ఇలాంటిోళ్ళ ఇంకా ప్రేక్షకులందరూ అటు అటటి దిక్కులు చూస్తారటరా మనుషు దిక్కులంటా ఇది ఏంటిది జనాల్ లేరు కుర్చీలు లేవు స్క్రీన్ లేదు ఇదేంటి థియేటర్ రా బాబు ఇది ఓపెన్ థియేటర్ రా బాబు ఇక్కడకి వాళ్ళు టికెట్ తీసుకొని సినిమా చూడడానికి రారు సినిమా యాక్ చేయడానికి వస్తారు మీకు చెప్పలా సచిపోతున్నా ఎలాంటా చూడమేయిపోతుంది పోని పోండి సేతలా చూడండి అక్కడ మీద దత్తర్స్టర్ జరగని

ఇలా సినిమా అయితే స్క్రీన్ మీద ఇక్కడైతే డైరెక్ట్ లైవ్ షో రా థ్యాంక్స్ రా మామ నేనే మీకు థ్యాంక్స్ చెప్పాలిరా ఈ పార్క్ ని మీలాంటి బకరగాలను నమ్ముకొని రాయబండి కోటమూరు రోడ్ లో ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నా మీ ప్రోత్సాహం ఇలాగే ఉందనుకో బిజినెస్ బాగా పెరిగి రాయబండి సగం కొనేస్తాను చూసుకుని చూసుకుని బాగా చూసుకోండి రే ఇల్లు మనం చూస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు రామ గుడ్డిది ఇది ప్రేమే కందా ఖాను లవ్ ఇస్ బ్లైండ్ ఐస్ క్రీమ్ ఎప్పుడైనా తినచ్చు మీరు చూసుకోండి చూడండి చూడండి ఇది ఆ చూసారా కాలేజీ లేకపోతే ప్రేమ పేరుతో ఇలా పార్క్ వచ్చి చెడిపోతున్నారు వీళ్ళ పేరెంట్స్ కనుక వీళ్ళని క్రమశిక్షణలో పెట్టగలిగితే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుంది లేకపోతే సారీ ఫర్ ద్రేక్ పోలీసులు వచ్చారు ఎక్కడ ఉన్న వాళ్ళతో మళ్ళీ కూడా తీసుకెళ్ళిపోతారు వచ్చాడు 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 ఏంటిది నలకోటుయారులే మీ సీతయ్య ఎవడి మాట్లాడుతున్నాడు ఎవడిని పట్టించ వినడు విన్నా పట్టించుకోడు కమాషి ఎవరు మాట్లాడలేదు సార్ ఇప్పుడు నువ్వు మాట్లాడేది వెళ్ళండి చెట్లు పుట్టలు చేమలు ఆకులు వక్కలు అన్నీ వెదకండి ఎవ్వర్నీ వదలొద్దు వక్కడిని కూడా వదలొద్దు అందరినీ తీసుకురండి వెళ్ళండి ఎస్ సాగండి వాళ్ళ అమ్మ అయ్యల పేర్లు చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు కానీ వదలొద్దు వెళ్ళండి ఎస్ సాగండి రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు కానీ చెప్పండి సార్ మమ్మల్ని వెళ్ళనే సార్ వాళ్ళందరూ వెళ్ళిపోతారు అయితే వెళ్ళండి మీ ఇద్దరు వెళ్ళారండి ఇంత పెద్ద పార్క్ ఉండగా ఆ మూల కూర్చొని మునుక్కుంటున్నారు కారణం అది కాదు అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం దేని గురించిరా ఇంటి గురించా ఒంటి గురించా పడగట్ ఇంటి గురించా దేని గురించి నేను ప్రేమించకపోతే చేస్తానంటున్నాడండి చేస్తానంటున్నాడా వాడు చావలా ఉంచు వాడు పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి ఆ మొక్కల తోట నిన్ను ఎక్కువగా ప్రేమించేసాడు అనుకు నీ కడుపు వస్తే నీ అమ్మా నాన్న చావడం ఖాయం ఏ డౌటా డౌటా ఏదవ్వా తెలుగు నీకు చుట్టూ ఒకటి మళ్ళీ అడిగి ఎక్కడికి నేను దీపం ఏరా నీకు మూతి మీద మేసం ఇంకా పూర్తిగా మొలవలేదు దానికి బయట వేసుకునే వయసు ఇంకా రాలేదు ఏంటి రా మీ ఇద్దరికి రొమాన్స్ అది కాదు సార్ ఇంకెప్పుడు దొరకం సార్ ఓసి నీ దుంపదగా ఇంకెప్పుడు దొరకం సార్ దొరకం సార్ అంటున్నావు గారు సార్ చెయ్యం సార్ అన్న ఏంటే నీ సంగతి ఏంట్రా సిస్టర్ సార్ సిస్టరా అంటే నర్సా ఏ హాస్పిటల్ అలా అయిపోయావేంట్రా సెంటిమెంట్ కి యాంటీ సెంటిమెంట్ పోస్తున్నావా ఎవరి మాట వినడు వీళ్ళ కూడా చెప్పే కింద రాండి సార్ మేము ప్రేమికులు మా ప్రేమ సాక్షిగా ఈ జెండా మా యూత్ తలుచుకుంటే మీరేమవుతారో తెలుసా అవుతాంరా సినిమా డైలాగులు చెప్తావా నాకు ఈ జెండా ప్రేమ మానేసి కెరీర్ మీద దృష్టి పెట్టండి రా పైకి వస్తారు

టోఫట్ టోఫర్ 131 ఏమ మా ప్రేమి ఇంటికి వచ్చిందా నాలి నా అసలు స్కూటర్ ఎవర్కి ఏమను నీకు తెలుసు కదా మా తమ్ముడే కదా అని అదేనా భయం వాడు ఎదైనా అయితే మీ నాన్నమడన్న పట్టలిస్తారా అసలు వాడు ఎక్కడికి ఎక్కడెక్కడ తిరుస్తున్నాడో ఎప్పుడు వస్తాడో టోకలగా అమ్మాయి కూడా వెళ్ళిందిగా ఊరంతా తిరగడానికి కూతురు మామ ఇద్దరు కాలుజారి కదా కాలుజారి పడ్డం ప్రేమలో ప్రేమలో పడ్డారని అర్థం మీ తమ్ముడు కొంపు ముంచడే ఇన్నాడు లాయర్ గారికి మన మీద ఒక మంచి అభిప్రాయం ఉండేది ఇప్పుడు గోదట్లో కొట్టుకుపోయింది ఇప్పుడు ఏం ఏంటి వెళ్ళా నీ చెప్పడమే పద ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో వయసులో ఉన్న పిల్ల ఒంటరిగా పంపించడమేనా నేను చెప్పారు నమ్మ ప్రియ వాడి స్విఖ్య తినగా చదివే మైదా మాత్రం తనిషోచినట్టు తిరుగుతూ ఉంటే చూస్తూ అనుకుంటావా దాని బల గట్ట ఎక్కువంటే నీకు ఆ రెండండి ఉక్కారంగా నీలకంఠం గారు మనకు తెలియకుండా ఒక చిన్న తప్పు జరిగిపోయిందండి తప్ప అవునండి మా కృష్ణ మీ ప్రియ కలిసి బయటకు వెళ్ళారండి తప్పు వాడు స్నేహం స్నేహితులు సంగతి మా పిల్లలు మాకు చెప్పే వరకు మాకు తెలియదు ఇది మీ కృష్ణ మా ప్రియ కలిసి వెళ్ళారా మిమ్మల్ని కనీ పెంచి కాలేజీకి వెళ్తున్నారా పార్కులు కెళ్తున్నారా లాజింగ్కి వెళ్తున్నారా ఎక్కడికి వెళ్తున్నారో చదవకుండా పెంచారే ఆ తల్లిదండ్రుల దయా తప్పు మనుషులై పుట్టాక చదువుకోవాలి ఆశయాలు ఉండాలి ఉండాలి పైకి రావాలి గొప్పలు రావాలి ఏంటయ్యా ఈ ఏజ్ లో పనులు మీరు కాదు అమ్మాయిలు అబ్బాయిలు రోజు తినేది తాగేది అదే ప్రేమనే కదా లవ్ ఇస్ ద సీక్రెట్ యువర్ ఎనర్జీ ఏంటి మీ తనని స్కూటర్ మీద ఎక్కించుకుని వస్తుంటే లారీ డాష్ ఇచ్చింది ఓహో యాక్సిడెంట్ అదేంటోనయా విడ్డూరం ఒక అందమైన ఆడిపిల్ల బ్యాక్ సీట్ ఎక్కితే చాలు యాక్సిలరేటర్ ఆటోమేటిక్ కరేజ్ అయిపోతుంది ఇలాంటి యాక్సిడెంట్లు అయిపోతాయి ఎందుకంటారు పాపం టిఫిన్ సెక్షన్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయి ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది అలాంటిది లేదు సార్ నాకు చెప్పకయా ఈ కహానీలు నేను డాక్టర్ అయినప్పటి నుంచి ఇలాంటి కేసులు డీల్ చేస్తున్నాను అంతెందుకు ఇవాళ్ళకి వాళ్ళ నీతో కలిపి ఎనిమిదో కేసు వాడి వెన్న పూస ఇరిగిపోయింది ఇంకా ఆడికి పని చేయదు వింటున్నారా పొద్దునే ఇంకో కేసు వచ్చింది పాపం మా అబ్బాయికి హెడ్లైట్స్ లైట్స్ గుద్దుకొని హ్యాండ్లో వదిలేశాడు వాడికేం కాలే అమ్మాయి మోకాలు ఇరిగి వీల్ చైర్ మీద పడి పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు ప్రేమికుడు కదా పారిపోయి పరారీలో ఉన్నాడు పేరెంట్స్ బాగా డామేజ్ అయింది వీళ్ళ కాదు స్కూటర్ కి పేరెంట్స్ అంటే తర్వాత గంటకు పని చేసినట్లు పనిచేయడం ఇంజెక్షన్ ఇచ్చినట్లు వెంటనే వర్క్ చేయాలి మీ పిల్లలు ఏ ఏ పట్టించుకోకపోతే ఆక్సిజన్ పెట్టిన ఉపయోగం ఉండదు రాంగ్ రూట్ లో హైవే ఎక్కి హాస్పిటల్ దాకా ఎదిగిన వీళ్ళ ప్రేమని హర్షిస్తారో టాటా చప్పిస్తారో ఇంటికి తేల్చుకోండి వింటున్నారా ఇదండి మన యూత్ కి పట్టిన లవ్ వైరస్ ప్రేమించుకుంటున్నాం అంటారు ప్రేమ తప్పు కాదు ప్రేమించుకోవడం అంతకన్నా తప్పు కాదు యూనివర్సల్ బట్ ప్రేమ పేరుతో మీరు చేసేది తప్పు నిజంగా ప్రేమించుకునే వాళ్ళకి పార్కులు సినిమా హాళ్ళు ఈ గోదావరి గట్లు అవసరమా ప్రైవేట్ క్లాస్ పేరు చెప్పి పదల కింద ప్రాక్టికల్స్ అటెండ్ అయితేనే ప్రేమికుల ఒకే కూల్ డ్రింక్స్ రెండు స్టాల్ వేస్ట్ అయితేనే మేడ్ ఫర్ ఈ చెదరా ప్రేమించుకుంటే ఫలానా వాళ్ళ అబ్బాయి ఫలానా వాళ్ళ అమ్మాయితో పబ్లిక్గా బరి తెగించి తిరుగుతుందని పది మందికి తెలియాలా నాకు తెలియక అడుగుతాను ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పొదల కింద బీచ్ల్లోనూ గోదావరి గట్టు మీద తిరిగేదే ప్రేమ కాదు ఇంట్లో వాళ్ళని కళ్ళు కప్పు చేసే క్రైమ్ నేను ప్రేమకు వ్యతిరేకం కాదు నిజంగా మాది కూడా లవ్ మ్యారేజే హాయిగా ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకున్నాం అంతేకాదు ప్రేమించడానికి నేను ఆల్రెడీ లాక్ ని మీరు బికాస్ ఆర్ ఓన్లీ జీరోస్ బాబు వెళ్ళాన్ని పోషించడం అంటే టెన్త్ క్లాస్లో స్లిప్పులు పెట్టి పేసిన ఎంత ఈజీ కాదు సరదా తీరుద్ది దురద వదిలిపోద్ది జీవితం అంటే ఏమనుకుంటున్నారు ఇదంతా దేనికోసం సంపాదించాం మీకోసం మీ భవిష్యత్తు బాగుండటం కోసం మీ ప్రేమ నేను కాదంటలేదయ్యా మీ పెళ్లి నేను జరిపిస్తాను ఎస్ బట్ వన్ కండిషన్ మీది వయసులోంచి వచ్చిన ప్రేమ కాదు మనసులోంచి వచ్చిన ప్రేమ అని నిరూపించుకోవాలి కండిషన్ నెంబర్ టూ మీరు ఒకే కాలేజీలో ఒకే క్లాస్లో చదువుతున్నా ఒకళ్ళని ఒకళ్ళు చూసుకోకూడదు కలుసుకోకూడదు కలిసిన ఫోన్లో కూడా మాట్లాడుకోకూడదు మీరు లవర్స్ అన్న విషయం మీకు మాకు తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అర్థమైందా కమాన్ నాకు మాట ఇవ్వండి ఇవ్వండి మీరు గౌరవ ఇచ్చినందుకు మీకు ఒక చిన్న డిస్కౌంట్ ఇస్తున్నాను ఈ రోజు నుంచి వారానికి ఒక్క రోజు అంటే ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు మీరిద్దరూ మా ఇంట్లో కలుసుకోవచ్చు మాట్లాడుకోవచ్చు నౌ యూ కెన్ గో చాలా థ్యాంక్స్ అండి ప్రేమలో పడుతున్న వాళ్ళని చాలా తెలివిగా బయటపడేశారు ఈ ప్రేమ విషయం తెలిస్తే మా నాన్నగారు ఎంత గొడవ చేస్తారో అని చాలా భయపడ్డాం ఇప్పుడు నాకు చాలా నిశ్చింతగా ఉందండి మూడేళ్ల వరకు కలవకూడదని కండిషన్ పెట్టి వాళ్ళిద్దరు చాలా తెలివిగా దూరం చేశారు అలా దూరం పెరిగి ఇక జన్మలో వాళ్ళిద్దరు మళ్ళీ కలవరు లారీ గారు బుర్ర అంటే ఏమనుకుంటున్నారు చాలా గట్టి బుర్ర గట్టి బుర్ర ఇల్లా మట్టి బుర్రదా ఆమా కలవకూడదనే కండిషన్ అల్లారు కానీ నడువులో ఈ ఆదివారం దుకాణం ఎన్న కనెక్షన్ టోటల్ గా కట్ చేయాలి కానీ ఇంత మాదిరి సండే కనెక్షన్ వాళ్ళు ఎప్పుడు దూరం అవుతారు కలిస్తే ఏమవుతుందండి వారం రోజులు గ్యాప్ వస్తుంది కదా ఆ గ్యాప్ చాలు వాళ్ళిద్దరి ప్రేమ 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 అంటే మీకు పట్టడానికి ఒక నిమిషం చాలు కానీ అది పోవడానికి ఒక జీవితం కాలం సరిపోదు అంటే వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారా వాళ్ళని సపోర్ట్ చేయడం కాదు నేను ప్రేమను సపోర్ట్ ఒకవేళ వాళ్ళ ప్రేమను మనం కాదంటే మననే కాదని వాడు వెళ్ళిపోతారు ఈ కండిషన్లు దేనికి పెట్టినట్టు ప్రేమకు కండిషన్ పెట్టలేం కాబట్టి ప్రేమికులకు కండిషన్ పెట్టాను వాళ్ళ నిజమైన ప్రేమ ఆకర్షణో అన్నది మనం తెలుసుకోవాలి ఒకవేళ నిజమైన ప్రేమే అయితే కష్టపడి చదువుకుంటారు ఓన్లీ ఆకర్షణ అయితే మధ్యలో వదిలేస్తారు ఏది ఏమైనా వాళ్ళ చదువు మాత్రం డిస్టర్బ్ కాకూడదు అందుకే వాళ్ళని దూరం చేశారు ఒకవేళ వాళ్ళకి నిజమైన ప్రేమే అయితే మా నాన్న ఎదిరించి వాళ్ళ పెళ్లి మీరు చేయగలరా మా మామ అసలే చెండ శాసనుడు ఆయన ఎదురించి గెలవడం చాలా కష్టం మనం ఎదిరించేది అంటే ప్రేమ ఎదురిస్తుంది అదే గెలుస్తుంది the name of victory is lov